హలో ఫ్రెండ్స్, బ్రాహ్మిన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు వీడియోలో పప్పుల పొడి ఎలా చేయాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు:
పప్పులు, తురిమిన ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు, 5-6 వెల్లుల్లి రెబ్బలు.
ఇప్పుడు మిక్సీలో ఎండుమిర్చి,
కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లి, దీనికి సరిపడా ఉప్పు. ముందుగా ఇవన్నీ మిక్సీ కొట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో పప్పులు వేసుకోవాలి. అంతేనండి, పప్పుల పొడి రెడీ. ఈ పప్పుల పొడిని ఫ్రై కూరలు, ఉప్మా, అటుకులు, బొరుగుల చిత్రాన్నము వీటన్నిటికీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇది ఒకసారి చేసి కమెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.